Praise the lord. ఈరోజు దేవుడిస్తున్న వాగ్దాన కార్యక్రమంలో చక్కని శ్రేష్టమైనటువంటి వాగ్దానము కీర్తన 103 5వ వచనంలో, పక్షిరాజు యవ్వనము వలెనే నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మన ప్రభువు విశిష్టమైనటువంటి మేలు చేసి మన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. మీలో చాలామంది అనుకోవచ్చు, నా ఏజ్ బారైపోతుంది, నా హెల్త్ క్రమక్రమంగా దెబ్బతింటుంది, నాకు సరైన అవకాశాలు రావట్లేదు, పలానా వారు పలానా మేనేజర్ ఈ ఆపర్చునిటీ ఇస్తాడో లేదో, లేకపోతే ఎటువంటి నోటిఫికేషన్స్ లేవు, నా వివాహ సంబంధ విషయాన్ని బట్టి నాకు ఇక సంబంధాలు రావు అని ఈ ధోరణిలో చాలామంది ఉండిపోతున్నారు. కానీ వారిని వాటిని కాదు మనం పరిపూర్ణంగా నమ్మవలసింది. ఆయన ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని మనం గట్టిగా పట్టుకొని పట్టుదలగా దేవుని సన్నిధిలో నిలబడగలిగితే వాటన్నిటినీ తారుమారు చేసి, అవి ఎలాగుండినప్పటికీ కూడా దేవుడు వాటిని తారుమారు చేసి విశిష్టమైన కార్యాలు నీ జీవితంలో చేయటానికి దేవుడు ఈ నవంబర్ మాసం ఈ 17వ దినమందు నీ కొరకు సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే చూడండి, పాత నిబంధనలో శారాను మనం గమనించినప్పుడు ఆమె 90 ఏండ్లు. ఆ సమయంలో దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. అది ఎంత అసాధ్యం ఇప్పుడు మనం ఆలోచిస్తే, అది ఎంత అసాధ్యం. స్త్రీ ధర్మం పని చేయదు, సహకరించదు. ఆదికాండం 18వ అధ్యాయం 14లో మీరు చూస్తే నేరుగా దేవుడు శారాతోనే మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీ దేవుడు నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నీతోనే దేవుడు అంటూ ఉన్నాడు శారాన్ని చూపిస్తూ, నాకు అసాధ్యమైనది ఏదియూ లేదని నీవు నమ్మినట్లయితే నీ పట్ల ఇటువంటి విశిష్టమైనటువంటి ఎవ్వరి జీవితాల్లో ఇదివరకు చేయబడని నవనూతనమైన కార్యములు నీ జీవితంలో నేను చేయబోతున్నాను. అందుకోవటానికి నీవు సిద్ధంగా ఉన్నావా? ఏంటి సిద్ధంగా ఉండాలి అనంటే, పట్టుదల కలిగి వాగ్దాన నెరవేర్పు కొరకు దేవుని సన్నిధిలో మనం ఉండగానే దేవుడు వాటిని మన పట్ల నెరవేర్చబోతూ ఉన్నాడు. చూడండి, బైబిల్లో లాజర్ని దేవుడు పైకి లేపాడు. ఒక క్వశ్చన్ నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
చనిపోయిన వ్యక్తిని లేపటం పెద్ద పనియా? లేకపోతే ఆల్రెడీ ఏజ్ బార్ అయిపోయిన షారా తన యొక్క ఏజ్ని రివర్స్ చేయటము దేవునికి పెద్ద పని? మీరు విశ్వసిస్తే ఈ రెండు కార్యాలు దేవునికి సాధ్యమే. ఇటువంటి కార్యాలు ఎన్నెన్నో మన ప్రభువుకి సాధ్యమై ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి అన్నీ సాధ్యమే, అన్నీ సుసాధ్యమే, ఆయన కథ మార్చగలడు అంటూ ఎన్నో పాటలు మనం పాడుతున్నాం, చాలా సంతోషం. కానీ మరలా ఒక అపోహ, డాక్టర్స్ తేల్చి చెప్పారు కదా నా హెల్త్ విషయంలో ఇటువంటి రిపోర్ట్స్ ఉన్నాయని, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని డాక్టర్స్ తేల్చి చెప్పారు, డాక్టర్స్ మెడికల్ రిపోర్ట్స్ ఇచ్చారండి. లేదు, నువ్వు నమ్మితే కోల్పోయిన ఆరోగ్యం దేవుడు నీకు ఇస్తాడు, కోల్పోయిన ఏజ్ నీకు దేవుడు ఇస్తాడు. నీవు నమ్మగలిగితే ఈ వాగ్దానాన్ని బట్టి నీ బాల్య దినములలో నువ్వు పొందిన ఆరోగ్యం, బాల్య దినములలో నువ్వు ఉంటున్న చురుకుదనం, హ్యాపీనెస్, గ్రోతింగ్ దేవుడు నీకు ఇవ్వడా? ఖచ్చితముగా 100/100 ఆయన నీకు దయచేయబోచు ఉన్నాడు. ఆమేన్. అందుకే నమ్మాలి. పక్షిరాజు యవ్వనం వలె మీ యవ్వనము కూడా దేవుడు ఆ రీతిగా అన్ని నవనూతనమైన రీతిగా ఆయన చేయబోతున్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ ప్రేయర్ పాయింట్స్ని మీరు 1 by 1 prayer పాయింట్స్ని దేవుని సన్నిధిలో కుమ్మరించండి విశ్వాసముతో. అలాగే మీ యొక్క సమస్యలు, మీ యొక్క వేదన, బాధ, మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ తప్పకుండా మాకు పంపించండి. 7993808788 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారాను, లేకపోతే మీరు డైరెక్ట్గాను కాల్ చేసి మీ సమస్యలు పంచుకున్నప్పుడు ఆ ప్రకారంగా మేము దేవుని సన్నిధిలో 24 అవర్స్ ప్రార్థన చేయటానికి రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. దేవుని పాదాల చెంత ఇప్పుడు అనేక సమస్యల కొరకు దేవుని పాదాల చెంత కుమ్మరిస్తున్నాము. మీ సమస్యను కూడా మాకు రాసి పంపండి. దేవుడు ఆ దిశగా మీకు ఈ సంవత్సరాంతములో అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను జరిగించునుగాక. మనమందరం నమ్ముదాం, ఆయన సమర్థవంతుడని నమ్ముదాం. నమ్మటమే మనకు ఎంతో బలం. అపనమ్మకాన్ని వదిలిపెట్టేయండి. వారిని, పరిస్థితులను, రిపోర్ట్స్ని వీటన్నిటిని కాస్త పక్కన పెట్టి వాగ్దానాన్ని ఇప్పుడు గట్టిగా పట్టుకుందాం. దేవుడు మీ పట్ల ఒక అద్భుతాన్ని ఈరోజే జరిగించబోతున్నాడు. God bless you. Amen.